Hi. So okay, మీకోసం మంచి jobs తీసుకొచ్చాను. సో చూద్దాం ఇంకేమేమి jobs ఇంతకుముందు కూడా మీకు చెప్పాను. సో ప్రతి ఒక్కరూ ఏదైనా జాబ్ ఎంచుకునేటప్పుడు దానికి తగ్గట్టు కంపల్సరీ మీ రెజ్యూమ్ అప్డేట్ చేసి పంపించండి, ప్లీజ్ అండ్ రిక్వెస్టింగ్ ఇది నాది. Okay, so hiring male and female promoters కావాలన్నమాట వీళ్ళకు. ఫిరో బిలో లొకేషన్ హైదరాబాద్ వచ్చేసి కాచిగూడ, మైనపల్లి, నల్లగండ్ల. ఆంధ్రప్రదేశ్ వచ్చేసి Benz Circle, DMart, Vijayawada metro, Madhurawada, Vizag, Walmart అనమాట. అండ్ బ్రాండ్ వచ్చేసి ఫ్రెడ్జ్ అండ్ ఫుడ్ అనమాట. సో ఒకసారి ఇది మీరు గూగుల్లో సెర్చ్ చేయండి ఇది. సో శాలరీ అప్ టు 14,500 వస్తుంది, ప్లస్ ESI PF incentive కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. Qualification 10th and above. Contact వచ్చేసి సో ఇక్కడ కాంటాక్ట్ నెంబర్స్ ఇచ్చారు 8179491159, ఇంకోటి 8106356547. ఈ నెంబర్కి కాల్ చేయండి. సో ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఏపీ వాళ్ళు, ఏపీ ఇంట్రెస్ట్ ఉంటే, ఆంధ్రప్రదేశ్ ఉంటే ఆంధ్రప్రదేశ్, అండ్ హైదరాబాద్ ఇంట్రెస్ట్ ఉంటే హైదరాబాద్. ఓకే, సో ఇంకోటి వచ్చేసి we are hiring HR executive PVR Inox. PVR ఇనోఎక్స్లో వీళ్ళకు వేకెన్సీ ఉంది. క్వాలిఫికేషన్ వచ్చేసి MBA HR freshers అని అడుగుతున్నారు వీళ్ళు. సో MBA freshers అని 2023 2024 pass out ఉండాలి, without good communication, Excel knowledge. Location Hyderabad, Vijayawada. Job role వచ్చేసి need to recruitment for HR operation, CTC 3 LPA, 3.5 LPA. So వీళ్ళకి ఇక్కడ మీకు మెయిల్ ఐడి ఇచ్చారు. ఈ మెయిల్ ఐడికి ఇంట్రెస్ట్ వాళ్ళు ఉన్న వాళ్ళు ఈ మెయిల్ ఐడికి మీ సివి ఒకసారి పంపించండి. సో అర్జెంట్ రిక్వైర్మెంట్ ప్లంబర్స్ కావాలంట, 10 మెంబర్స్ కావాలి వీళ్ళకు. క్వాలిఫికేషన్ వచ్చేసి ITI fitter చూస్తున్నారు. Experience 2 to 3 years experience, salary discuss with interview. Location వచ్చేసి శంషాబాద్ రాజ్ ఆర్జీ ఎయిర్పోర్ట్ హైదరాబాద్. శంషాద్ ఎక్కడ ఇది? Interested candidate drop resume with WhatsApp immediately join requirement. So ఇక్కడ ఫోన్ నెంబర్స్ ఉన్నాయి, ఒకసారి వీళ్ళకి కాల్ చేయండి. ప్లంబర్ ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళకు కంపల్సరీ వాళ్ళు కాంటాక్ట్ అవుతారు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇదేం job? We are urgent executive assistant company Okay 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 company వచ్చేసి QHT అనమాట. ఎక్స్పీరియన్స్ 1 to 2 years. వీళ్ళు అడిగేదంటే ఎగ్జిక్యూటివ్ అసిస్టెంట్ అనమాట. లాంగ్వేజ్ వచ్చేసి హిందీ, ఇంగ్లీష్ అండ్ ఫ్లూయెంట్ ఉండాలి కంపల్సరీ. శాలరీ బేసిస్ వచ్చేసి లాస్ట్ కంపెనీ ఎంత పే చేస్తారో దాన్ని బట్టి పే చేస్తారు. లొకేషన్ వచ్చేసి Banjara Hills road number 2 park ఉంది. ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ ఇచ్చారు 7386455525. ఈ నెంబర్ కాల్ చేయండి. ఇదంతా జాబ్ డిస్క్రిప్షన్, స్కిల్ ఇవన్నీ ఇచ్చారు. సో ఈ జాబ్ డిస్క్రిప్షన్ ఒకటి ఉంటే సరిపోతుంది. సో అందుకోసమే కింది చూపెట్టట్లేదు. Okay, so we are hiring business development executive, need to visit schools and colleges, fix the appointment, good communication skill. So business development executive అంటే కాలేజీలు కానీ స్కూల్ కానీ కలిసి అపాయింట్మెంట్ ఫిక్స్ చేయాలన్నమాట. So qualification degree mandatory, experience 1 year, field sales ఉండాలి. శాలరీ వచ్చేసి 2 LPA, 2 lakh ఉంటుంది, ప్లస్ 3 lakh LPA ఉంటుంది. ప్లస్ సో అలవెన్స్ వచ్చేసి petrol 25 litres per month, 25 litre petrol వచ్చేసి 25 లీటర్ పర్ మంత్ ఇస్తున్నారు. ఇన్సెంటివ్ వచ్చేసి 7,500 వరకు పర్ మంత్ ఇస్తున్నారు. లొకేషన్ వచ్చేసి Miyapur, Balanagar, Vijayawada, Nellore and Kurnool, Gachibowli, Madhapur. Contact Naveen Kumar HR 8309307526. So ఒకసారి సో ఇక్కడ డిజిగ్నేషన్ అని ఇచ్చారు, బట్ స్కూల్ కాలేజీలో అపాయింట్మెంట్ తీసుకోమంటున్నారు. మరి అది దేని గురించి ఏందనేది వీళ్ళు రివీల్ చేయలేరు. ఒకవేళ మీకు ఇది ఇంట్రెస్టెడ్ ఉంది, బాగుంది అనుకుంటే మీకు ఈ నెంబర్ కాల్ చేసి ఒకసారి మాట్లాడి క్లోజ్ చేసుకోవచ్చు. ఓకే ఓకే స్విగ్గీ ఇన్స్టామార్ట్ జాబ్లో వచ్చి పికింగ్ ప్యాకింగ్ వచ్చేసి qualification 10th inter graduate, only for male and candidate. Salary వచ్చేసి 16 to CTC 14 net. So plus 2000 allowance వస్తుంది. లొకేషన్ వచ్చేసి ఆల్ ఓవర్ హైదరాబాద్ వేకెన్సీ ఉంది. ఆల్ ఓవర్ హైదరాబాద్ వేకెన్సీ ఉంది. సో ఇక్కడ Hyderabad location, please interested candidate HR Ambika అంటే కాంటాక్ట్ వచ్చేసి 9032498418. ఒకవేళ ఇంట్రెస్టెడ్ ఉందనుకుంటే ఒకసారి కాల్ చేయండి. నియర్ బై లొకేషన్ ఏదైనా ఇందులో తెలిసింది నియర్ బై లొకేషన్ ఏమైనా ఉందంటే కాల్ చేసి మాట్లాడి క్లోజ్ చేసుకోండి. ఓకే ఓకే సో ఇది వచ్చేసి ప్రైడ్ Motors, Pride Motors, urgent requirement for service advisor కావాలన్నమాట వీళ్ళకు. Qualification diploma mechanical, BTech mechanical ఉండాలి. ఎక్స్పీరియన్స్ వచ్చి 3 to 6 years of experience into automobile industry. Salary వచ్చేసి 25,000 to 3,000, sorry, 30,000 వరకు ఉంది. జాబ్ లొకేషన్ మియాపూర్లో ఉంది, మియాపూర్ ఉంది. ఇంకా మిగతా లొకేషన్స్ కూడా ఇచ్చారు. సో ఇంటర్వ్యూ లొకేషన్ వచ్చేసి 7 Jubilee Hills, Hitech City. So interest location కూడా మీరు ఇచ్చారు. మీకు ఒకవేళ ఈ లొకేషన్ మీకు అర్థం కాలేదు అంటే ఇక్కడ 8712691298కి కాల్ చేయండి, మాట్లాడండి. ఓకే, సో ఇది అడ్వైజర్గా ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంది అనుకుంటే. So HR recruiter fresher and experience can apply. Language Hindi and English fluent. Age limit up to 30 years for HR recruiter position. Female and male candidate can apply. Location Banjara Hills, road number 2, opposite Park Highway. Okay, వీళ్ళకి HR recruiter కావాలంట. సో ఒకవేళ మీకు HR recruiter ఎవరికైనా వేకెన్సీ ఉంది, ఎవరికైనా తీసుకోవాలి చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఒకసారి ఈ నెంబర్కి కాంటాక్ట్ కండి. 8374488224 ఈ నెంబర్ కాల్ చేసి ఈ డీటెయిల్స్ అన్ని నేను ఎందుకు కొన్ని పూర్తిగా చెప్తున్నాను, కొన్ని చెప్పట్లేదు. ఎందుకంటే ఇక్కడ మీరు చదువుకుంటారు కదా, ఆల్రెడీ మీకు ఇక్కడ ఫుల్ డీటెయిల్స్ ఉన్నాయి. ఫుల్ డీటెయిల్ లేకపోతే నేను డీటెయిల్స్గా మాట్లాడను. సో ఇక్కడ డీటెయిల్స్ ఉన్నాయి కాబట్టి మీకు షార్ట్ కట్లో చెప్తున్నాను నేను. Okay, so video waste time length ఎందుకు సో లెంత్ లేకుండా అని నా ఉద్దేశం అంతే. ఓకే, ఇది వచ్చేసి hiring for international sales, minimum 2 years of experience into info international sales అనమాట. క్వాలిఫికేషన్ 10+2 ఇంటర్మీడియట్ ఉంటే చాలు, ఎనీ గ్రాడ్యుయేట్ ఆర్ పీజీ కూడా ఉన్న పర్లేదు. సిటీసీ వచ్చేసి 10 lakhs వరకు ఉంది. Location Hitech City lab building, 5 working days, 2 week offer, 2-way cab కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. 2-way cab అనమాట. Interview round HR online assistant opposite and client round shift 12:30 PM 9:30 PM day shift. Notice period immediately joiners only. So international sales అనమాట. సో వీళ్ళకు టైం ఉంది, శాలరీ కూడా మంచి ప్రొవైడ్ చేస్తున్నారు. సో క్యాబ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సో మీకు షిఫ్ట్ టైమింగ్ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఒకవేళ ఇందులో మీకు ఇంట్రెస్టెడ్ ఉంది అనుకుంటే మీరు ఇక్కడ 9154773623 HRకు కాల్ చేయండి, మాట్లాడండి. ఈ మెయిల్ ఐడి ఉంది, మెయిల్ ఐడికి మీరు రెజ్యూమ్ కూడా అప్డేట్ చేసి పంపించండి. ఓకే, సో వాళ్ళు తొందరగా రెస్పాన్స్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంది.
హైరింగ్ ఫర్ టీమ్ లీడర్స్ కావాలంటే minimum 8 years experience in international sales and 3 to okay, ఇప్పటిదాకా చెప్పుకున్నాం కదా, అదే జాబ్ సంబంధించిన వాళ్ళకి ఇలా టీమ్ లీడర్స్ కూడా కావాలంట. ఒక్కసారి చూడండి వీళ్ళకు ఎక్స్పీరియన్స్ ఏముంది ఏంటి అనేది దాన్ని బట్టి చూడండి ఇక్కడ. సో వాళ్ళదే కాబట్టి no problem. Location Hitech City Hyderabad same అదే. సో HR నెంబర్ కూడా అదే ఉంది. సో ఒకసారి మాట్లాడండి, హెచ్ఆర్తో మాట్లాడి క్లోజ్ చేసుకోండి. Okay. So urgent requirement female promoter అనమాట. కంపెనీ వచ్చి టూయుమా ఏమో, ఇది ఒకసారి గూగుల్లో సెర్చ్ చేయండి. ఈ బ్రాండ్ వచ్చేసి స్టోర్ వచ్చేసి కాచిగూడ డిమార్ట్ అంట. ఎక్స్పీరియన్స్ మినిమం 6 months experience ఉంటే సరిపోతుంది ప్రమోటర్కి. Qualification SSC, salary 12,500 plus incentive plus ESI PF provide చేస్తారు. ఎవరైనా కాచిగూడకు దగ్గరలో ఉన్నారు అనుకుంటే ఒకసారి HR కాల్ చేయండి. PAN and Aadhaar card company compulsory. So PAN card and Aadhaar card compulsory ఉండాలంటున్నారు. So if any interested candidate Harshad అంట 8790417207కి కాల్ చేయండి. సో ఇంకా ఏదైనా మీకు నచ్చిన లొకేషన్స్ ఏమంటే ఆ లొకేషన్ కూడా కాల్ చేసి మాట్లాడండి. ఇది అత్తాపూర్ డిమార్ట్లో వేకెన్సీ ఉంది. ఇండియన్ సేల్స్ అండ్ మార్కెటింగ్లో జిఎల్ ప్రమోట్ ప్రాజెక్ట్ అనమాట. లొకేషన్ వచ్చేసి అత్తాపూర్ డిమార్ట్. క్వాలిఫికేషన్ వచ్చేసి ఇంటర్మీడియట్ డిగ్రీ, మినిమం 6 months ఎఫ్ఎంసీజీలో ఉన్న salary, so ESI PF incentive up to. So contact number కూడా ఇక్కడ ఇచ్చారు, 9966199912. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ నెంబర్ కూడా కాల్ చేసి మాట్లాడండి. So mega drive tomorrow urgent requirement for collection executive, banking collection executive కావాలన్నమాట. వీళ్ళకు కలెక్షన్ ఎక్స్పీరియన్స్ ఉన్న, సారీ ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. రోల్ వచ్చేసి collection executive, pending EMI collection recovery చేయాలన్నమాట. పెండింగ్ ఈఎంఐలు కానీ ఏదైనా లోన్స్ కట్టని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర రికవరీ చేయాలన్నమాట. అలాంటి వాళ్ళ కోసం చూస్తున్నారు. Male and females, fresher and experience both are welcome. Qualification intermediate and degree. Location వచ్చేసి ప్యారడైస్ బోవన్పల్లిలో ఉంది. లొకేషన్ ప్యారడైస్ వచ్చి Bowenpally. And salary 15K to 18K వరకు ఇస్తున్నారు. Unlimited incentive plus PF and ESI. అంటే మీరు ఎంత వసూలు చేయగలిగితే అంత వసూలు చేయొచ్చు, దాన్ని బట్టి ఇన్సెంటివ్ ప్రొవైడ్ చేస్తున్నారు. HR వచ్చేసి 7995418684. సో ఎవరైనా డాక్యుమెంట్ కలెక్షన్స్ కోసం కానీ ఉన్న వాళ్ళు ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. ఓకే.
So assembly operator అనమాట. మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీది, reputed manufacture company, location Tukkuguda, Telangana, Hyderabad. Position assembly operator. So Arab boots manufacturing company అంట. సో ఇది company, so manufacture company, salary 15 to per month, shift. Sir చూడండి. సో ఒకవేళ ఇంట్రెస్టెడ్ ఉంది అనుకుంటే ట్రై చేయండి. సో ఫుల్ డీటెయిల్స్ నేను మీకు ప్రొవైడ్ చేస్తున్నాను. HR నెంబర్ వచ్చేసి 8019873565. సో ఈ నెంబర్ కాల్ చేయండి, ఒకసారి అయితే చూడండి. ఈ జాబ్ గురించి ఇంట్రెస్టెడ్ ఉంది అనుకుంటే చదవండి. ఓకే, ఇంకో దానికి వెళ్దాం. So relationship manager executive on roll job అనమాట. లొకేషన్ వచ్చి Hyderabad, Telangana. Qualification any degree, only for male candidate. Attend interview will be virtual Google Meet. Google మీట్లో వీళ్ళు ఉంటుంది అనమాట. Minimum 1 year experience, any field sales can apply. Salary 4 lakh, employment incentive plus 15K plus PF చేసి ఉంటుంది. Interview process virtual and Google మీట్లో ఉంటుంది కాబట్టి ఈజీగా వర్క్ అనమాట. ఇక్కడ కాంటాక్ట్ HR Pramod అనమాట, 9494931060. సో ఈ నెంబర్కి ఒకసారి కాల్ చేయండి, మాట్లాడండి. మీకు వాళ్ళు ఇంట్రెస్టెడ్ ఉంది అనుకుంటే ఇమ్మీడియట్లీ జాయిన్ కండి. ఓకే, ఇది వచ్చేసి ఒకసారి ఇక్కడ ఫోన్ నెంబర్ ఉంది చూడండి, 9908301770. ఇది చదువుకోండి, టైం లేదు. ఓకే, సో ఇది వచ్చేసి urgent job opening, Axis Bank subsidiary loan officer. అచ్చా, లోన్ ఆఫీసర్ మైక్రో ఫైనాన్స్ అనమాట. Graduate displays B1 B2 relationship officer, senior relationship officer, group loan recovery అని GLP recovery. Salary 20K ఎక్కువ, 23K వరకు ఇస్తున్నారు. సో ఇక్కడ డేట్లు మెన్షన్ చేశారు, బట్ ఈ డేట్లు సో అంతగా ఏం పట్టించుకోకండి, ఎందుకంటే ఆ డేట్ లోపల దొరకాలని ఏం లేదు. సో ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ ఇచ్చారు కాబట్టి అసిస్టెంట్ మేనేజర్ అంట, అసిస్టెంట్ మేనేజర్ HR. So ఒకసారి ఈ నెంబర్కి కాల్ చేసి మాట్లాడండి, మాట్లాడితే మీకు క్లారిటీ వస్తుంది. సో ఒకసారి ట్రై చేయండి. ఓకే, సో ఇది సో జాబ్ల గురించి. సో మీకు నచ్చింది అనుకుంటున్నాను jobs అని. సో మీకు ఏది నచ్చితే దానికి ప్రొవైడ్ కండి. ఒకవేళ మీ ఫ్రెండ్స్ ఎవరైనా చూస్తే షేర్ చేయండి. Okay, thank you so much.